అసుర పార్ట్ ట్వంటీ నైన్. రాత్రి కింద పడుకుంటే నిద్ర రాదు. మైండ్ పని చేయటం లేదు. ఎంత భక్తితో దేవునిపై శ్రద్ధ పెట్టినా కానీ అతని బాడీ, అతని మైండ్ అన్నీ వేరు వాటికి అలవాటు పడినవి కనుక చాలా కష్టంగా పడుకున్నాడు. అఖిల కూడా కింద పడుకుంటుంటే కాళీ, మాత మీకు పుణ్యం ఉంటుంది, మీరు మా కంటికి కనిపించకండి అన్నాడు. అఖిల నవ్వుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోయింది. మరుసటి రోజు నుంచి కాళీ అఖిలను తీసుకువెళ్ళి ఆఫీసులో ఉంచటం, బయటికి రావద్దని చెప్పటం, నువ్వు నాకు దూరంగా ఉండటం నేర్చుకో అని బెదిరించటం. అఖిల కాళీ అవస్థలను గమనించి తనకు దూరంగానే ఉంటుంది. తను తోకాను తీసుకొని ఒక్కొక్క రోజు ఒక్కొక్క కమిటీ సభ్యుడు చేసే పని దగ్గరికి వెళ్ళటం. మాలలో ఉన్నాడు, ఏమీ చెయ్యలేడు అన్నట్టుగా కాళీని ఎవ్వరూ పట్టించుకోలే. కాళీ కూడా వెళ్ళటం, చూడటం, అక్కడ అన్ని పరీక్షించటం, ఏమీ మాట్లాడకుండా రావటం. ఇక్కడ బెనర్జీ భార్య ఎవరితో ఫోన్ మాట్లాడుతూ ఉంది. ఆవిడ ఎవరు అంటే అఖిల కమిటీ సభ్యుడు అయిన క్లాత్ స్టోర్ చే స్టోర్లో చేసే కంపెనీ అతని భార్య. క్లాత్ స్టోర్లో చేసేది పెద్ద కంపెనీ. బండిల్గా వచ్చిన క్లాత్ని డ్రెస్ మెటీరియల్గా మెజర్ చేసి సైజుల ప్రకారం కట్ చేసి ప్యాక్ చేసి మళ్ళీ వేరే కంపెనీలకు పంపిస్తారు. అతని భార్యతో బెనర్జీ భార్య ఓ ఏకదాటిగా మాట్లాడుతుంది. ఇద్దరు ఫ్రెండ్స్. బెనర్జీ భార్య చేతిలో ఫోన్ తీసుకొని పో అన్నాడు. ఆమెకు అలవాటే. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే బెనర్జీ తీసుకోవటం, అవతల ఆమె చేతిలో సెల్లు కూడా ఆ కంపెనీ ఎండి తీసుకోవటం పరిపాటి. వీళ్ళిద్దరూ వాళ్ళ సొంత సెల్లులతో మాట్లాడుకోరు. వాళ్ళ పెళ్ళాలు మాట్లాడుకున్నప్పుడు వాళ్ళ చేతుల్లో సెల్లులు తీసుకుని వీళ్ళు మాట్లాడతారు. బెనర్జీ అవతల కంపెనీ ఎండితో ఎక్కడ వరకు వచ్చింది అన్నాడు. అతను, మీరు యాభై మందిని పంపారు, ఎవరికీ అనుమానం రాకుండా వాళ్ళని చాలా జాగ్రత్తగా ఈ కంపెనీ అండర్ గ్రౌండ్లోనే పెట్టి ఫుడ్ పెట్టిస్తున్నాను. మరి మీరు చెప్పిన ప్రకారం వంద మంది కావాలి, ఇంకా యాభై మంది అంటే టైం ఎంత పడుతుంది అన్నాడు బెనర్జీ. ఈసారి శరణాలయం నుంచి ఆడపిల్లలు భారీగానే బయటికి వెళ్లాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు ఉన్న మగపిల్లలను కాక ఇంకా వేరే కొత్త ముఖాలను అరేంజ్ చేసి ఈసారి మాల్స్లలో కూడా వర్కర్లుగా ఆడపిల్లలతో పాటు మగపిల్లలను కూడా పెట్టండి. అలా త్వరగా మనం అనుకున్న పని సెట్ అవుతుంది. ఏదేమైనా ఇంకొక ఆరు నెలల్లో రెడీ చేసేయాలి, జాగ్రత్తగా ఉండండి. ఇంతకుముందు ఆడపిల్లలను ట్రాప్ చేసిన వాడు మళ్ళీ కనిపించకూడదు అని బెనర్జీ ఫోన్ పెట్టేశాడు. బెనర్జీకి తెలుసు ఈసారి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన పిల్లలు ఆశ్రమం నుంచి చాలా మంది బయటికి వస్తారు. అందుకే అఖిల వాళ్ళకి కూడా సెక్యూరిటీ ఇవ్వాలి.
కమిటీ సభ్యులతో ఆర్గ్యూ చేస్తుంటే గవర్నమెంట్ వారే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన పిల్లలను ఊహ వస్తుంది, వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు అని చెబుతుంటే మనకెందుకు అన్నట్టుగా కమిటీ సభ్యులు మాట్లాడారు. అసలు బెనర్జీకి చేసే పని అది. ఈ ఒక్కసారి పిల్లల్ని అటో ఇటో బయటికి పంపించి వంద మందిని తయారు చేయగలిగితే కూర్చుని తిన్నా తరగని సంపద వస్తుంది. తర్వాత ఏదైనా తెలిసి బెనర్జీని తీసేసినా తనకు తాను మంచితనం అని ముసుగు కప్పుకొని తిరుగుతున్నాడు కదా. అదే ముసుగులో నన్ను కావాలని అభాండాలు వేస్తున్నారు, నేను అలాంటి వాడిని కాదు అంటూ తప్పించుకొని హ్యాపీగా జీవించాలని తన ప్రయత్నం తనది. బెనర్జీ అలా చేస్తాడు అని ఎవ్వరికీ తెలియదు. చాలా పకడ్బందీగా ప్లాన్గా చేస్తున్నాడు. ఇంతకుముందు డబ్బుని తప్పుడు లెక్కలలో కాస్త కాస్త దొబ్బేశాడు. అది సరిపోవటం లేదు. ఒక్కసారిగా తరగని సంపద వస్తే ఇక ఈ వెతుకులాట ఉండదు. అఖిలకు ఒక టీం ఉంది, తన మీద నిఘా ఉంటుంది అనేసి బెనర్జీ చాలా జాగ్రత్తగా ఎక్కడా తన పేరు బయటికి రాకుండా మాయం చేస్తున్నాడు. బెనర్జీ కూడా పిల్లలని బయటకు పంపించటం ఎంతమంది ట్రాప్లో పడ్డారు అనేది మాత్రమే తెలుసు. ఎలా ట్రాప్ చేయబడుతున్నారు ఏంటి అనేది అది కనీసం అతనికి కూడా తెలియదు. బెనర్జీకి ఎందుకు తెలియదు అంటే లింకుల రూపంలో ఒకరికి తెలియకుండా ఫైనల్ బాడీతోనే బెనర్జీ అది భార్య సెల్లుతో మాట్లాడటం అంతే. మధ్యలో ఏం జరుగుతుంది, ఎలా ట్రాప్ అవుతున్నారు కూడా బెనర్జీకి తెలియదు. బెనర్జీ పక్కాగా ప్లాన్ చేసి తను ఎలా నడిపించాలో అలా నడిపించు నడిపిస్తూ మంచి అనే ముసుగులో సొసైటీలో తిరుగుతున్నాడు. ఇక మన కాళీబాబు అవస్థలు చెప్పటానికి చెప్పతరం కాదు. చల్లటి నీళ్ల స్నానం తెలియదు, ఉదయం పూట మేలుకోవటం రాదు, అల్పాహారం కింద టిఫిన్ పెడితే అవి పాపం కాలి పిల్ల పేగుకు కిందకి కూడా సరిపోదు. అప్పటికీ అఖిల కాలికి సపరేట్గా పెట్టి జాగ్రత్తగా కడుపు నింపాలనే చూస్తుంది. మన కాళీబాబుకి కేజీలకు కేజీలు మటన్లు చికెన్లు తిన్నా అరుగుతాయి. ఇడ్లీ దోశలు పూరీలు ఇవి ఇక అవి మన ఊహకే వదిలేసుకోవాలి. అలా కాళీ తనకు తాను ఎంతలా ప్రిపేర్ చేసుకున్నా కానీ కాళీకి దేవుడి మీద భక్తి ఉంటే కనీసం మనసు కుదుట అయినా పడేది. అతను మాల ధరించింది ఎందుకు అంటే అఖిల రెండు నెలలు ఎదురుగా లేనప్పుడే ఎంత అవస్థ పడ్డాడో కాళీకి తెలుసు. ఇప్పుడు ఎదురుగా అఖిలను ఉంచుకుని తన బాడీ పరిస్థితి తనకు తెలుసు. ఈ టార్చర్ కంటే మాల ధరిస్తే పుణ్యం వస్తుంది అనుకున్నాడు. కాళీ అంతలా ఎందుకు బాధపడుతున్నాడు అంటే దానికి ఒక కారణం ఉంది, ముందు తెలుస్తుంది. ఆ మాత్రం నిగ్రహించుకోలేడా అనుకోవచ్చు. నిగ్రహించుకోవటానికి తన బాడీలో ట్రాన్స్ఫారాలు అని చెప్పాను కదా, నలుగురు అమ్మాయిలు అని చెప్పాను కదా. సైన్స్ పరంగా ఒక అమ్మాయి నలుగురు అబ్బాయిలను సమాధానం చెప్తుంది, ఒక అబ్బాయి నలుగురు అమ్మాయిలకు సమాధానం ఇంపాసిబుల్. కానీ కాలికి ఎందుకు పాసిబుల్ అయింది అనేది తర్వాత తెలుసుకుందాం. అందుకే పాపం అంత కష్టపడుతున్నాడు.
పొందు ఉండదు అని మా ఉండదు ఉండదని మాల ధరిస్తే మందు విందు కూడా దొబ్బేశాయి. మన కాళీబాబుకి ఇక్కడ లేని బాధ, పూజ విధానమే తెలియదు. అటువంటిది మాల ఎవరు వేసుకోమన్నారు? ఇక అతను తిప్పలు తిప్పలు కాదు. కాళీ ఎవరిని అడిగింది లేదు. సొంత పెత్తనంతో తనే వేసుకుని వచ్చాడు. కాళీకి ఎలా ఉంది అంటే బతికి ఉండగానే నూనెలో వేపినట్టు అనిపిస్తుంది. తన మనసు నూనెలో వేగుతున్నది. కాని మనసు దగ్గర కాళీ మనసు దగ్గరికి బుజ్జక్క వచ్చింది. బుజ్జక్క కాళీతో, తమ్ముడు స్వామి ఎంత బాగున్నావు, నిన్ను చూసినప్పుడు కనీసం నా ఊహకు కూడా ఏదో ఒక రోజు నువ్వు ఇలా అవుతావని ఎప్పుడూ అనుకోలేదు, కానీ సూపర్ అన్నది. కాళీ మనసు, నా దేహానికి మాత్రమే మాల ఉన్నది, మనసుకు లేదు, నాకు బూతులు రప్పియ్యకు, అందులో అక్క అయిపోయావు, అసలు అనను. బుజ్జక్క, ఎవరికి చెప్పు వేసుకున్నావురా నువ్వు అన్నది. కాళీ, అదేంటి మాల వేసుకుంటే రా అంటున్నావు? బుజ్జక్క, నువ్వే కదా నేను నా దేహానికి వేసుకున్న మనసుకు వేసుకోలేదని మనసుతో అలాగే మాట్లాడతారు మరి అనగానే కాళీ, నేనన్నది నాకే సెట్ అయ్యిరా అన్నాడు. బుజ్జక్క, ఎవరైనా మాలని మనస్ఫూర్తిగా దేవుని ఆరాధించటానికి వేసుకుంటారు, ఇప్పుడు నీకు తృప్ అప్పుడు నీకు తృప్తిగా ఉంటుంది. నువ్వు దేహానికి వేసుకుని మనసుకు వేసుకోకుండా ఉంటే అలా నూనెలో కాదు ఇంకా ఇందులో వేపాలో కూడా నాకు తెలియటం లేదు అన్నది. కాళీ, నా బాడీ నా తిండి అక్కగా నీకు తెలుసు కదా, నన్ను ఇప్పుడు అవస్థ పెట్టి నాతో తిట్లు తినడం నీకు అవసరమా అని కాళీ ఏడుపు ముఖం పెట్టాడు. బుజ్జక్క, అయ్యో బంగారం, నీ బాడీ తెలిసే కదా నీకెంతమంది పాపలను సెట్ చేశాను, పాపం నీ పెళ్ళం కూడా సెట్ చేస్తా అంటుంది కదరా, పొయ్యి నువ్వే మాల వేసుకుని తిండికి కూడా నువ్వే దూరం అయ్యావు, నీకెందుకు ఈ తిప్పలు మరి అంటుంటే కాళీ, అదంతేలే నువ్వెళ్ళు అన్నాడు. బుజ్జక్క, దాన్ని ప్రాణంగా ప్రేమిస్తున్నావని ఒకసారి చెబితే నీ మనసు ప్రశాంతంగా మారి ఇప్పుడు దేహానికి వేసుకున్న మాల మనసు కూడా పడుతుంది, నువ్వు కూడా కుదుట పడతావు, నీ ఇష్టం, నువ్వు ఏమైనా చేసుకో అని బుజ్జక్క అంటే కాళీ, వెళ్ళవమ్మా వెళ్ళు, నా నోటితో దాన్ని ప్రేమిస్తున్నా అని మాల ఉన్నప్పుడు చెప్పను, మాల లేనప్పుడు చెప్పను అన్నాడు. బుజ్జక్క, నీ కర్మ, నేనేమి చెయ్యలేను అని వెళ్ళిపోయింది. శరణాలయంలో అర్చన అందరితో బాగా కలిసిపోయింది. తనను రెండు నెలలలో బయటికి పంపిస్తారు అనే బాధతో ఆయమ్మలతో ఎలా బ్రతకాలి బయటికి వెళ్ళి అని ఏడ్చేసింది. ఆయమ్మలు, నీతో పిల్లలున్నారు కదా, వాళ్ళని కనుక్కో, అఖిలమ్మ తల్లి మీ వయసు పిల్లలకు కూడా సెక్యూరిటీ ఇవ్వాలని చూస్తుంది. తన నిర్ణయం ఓకే అయ్యాక మీలాంటి పిల్లలకు బాధలు ఉండవు, కానీ ఇప్పుడు ఇంకా అది ఏమీ అమలు చెయ్యలేదు. నీ తోటి పిల్లలు ఏం చేస్తారో దాన్ని బట్టి నువ్వు కూడా నీ జీవితం మలుచుకో అని ఆయమ్మలు చెప్పారు. అర్చన తన తోటి పిల్లలను కనుక్కుంది. వాళ్ళు శరణాలయం నుంచి వెళ్ళేటప్పుడు బెనర్జీ సారు కేవలం వెళ్ళే పిల్లలని ఒక రూంలోకి తీసుకుని వెళ్ళి మీటింగ్ పెడతాడట. మాకు తెలియదు. దాన్ని బట్టి బయటికి వెళ్ళాక ఎలా బ్రతకాలి, ఏం చెయ్యాలి, చదువుకునేవారు ఎలా చదువుకోవాలి అన్నీ చెప్తారట. మనకి కూడా ఇంకొక నెలలో మీటింగ్ పెడతారేమో, అప్పుడు తెలుస్తుంది మనకు కూడా. ప్రస్తుతానికైతే ఏమీ తెలియదు అన్నారు. అర్చన అదేంటి వెళ్ళే పిల్లలు ఎవరు మీతో చెప్పరా అన్నది. ఏమో అర్చన, ఎవరు చెప్పలేదు. వెళ్ళేవారు మాత్రం ఆనందంగా వెళ్ళిపోతారు. మేము అడిగితే మీకు కూడా ఆ రోజు వస్తుంది కదా, అప్పుడు బెనర్జీ సార్ చెప్తాడు, బయటికి వెళ్ళే పిల్లలం ఎలా బ్రతుకుతామో అనేది ముందుగానే మీకు చెప్పకూడదు అంట. ఎందుకంటే ఇక్కడ ఉండటం ఇష్టం లేకుండా ఇష్టానుసారంగా బయటికి వెళ్తే మీరు రేపు అఖిల మేయడానికి మాటలు వస్తుంది అని ఎవరు చెప్పకూడదని సార్ చెప్పాడు అని మాత్రమే చెప్పారు అని అర్చనతో అన్నారు. అర్చన పెద్దగా చదువుకుంది లేదు, నా అనేవారు లేరు, ఏమోలే అందరితో పాటు ఎలా అయితే అలానే అని అందరితో మంచిగా ఉంటూ రోజులు గడుపుతుంది. కమిటీ సభ్యులకు అందరికీ కాళీ మాల వేసుకున్నాడు. మాల తీసేదాకా అతనితో ఏమంత ఇబ్బంది ఉండదు అనుకున్నారు. కాళీ చాలా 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 కష్టపడి ఇరవై ఒక్క రోజు దీక్ష చేశాడు. అఖిలకి అదే మహాభాగ్యంగా అయ్యి దీక్ష విరమించిన రోజు వెయ్యి మందికి అన్నదానం చేసింది. కాళీ దీక్ష విరమించిన రోజు అన్నదానం చేసి మరుసటి రోజు వస్త్రదాన ప్రసాదాలు అన్ని పంచింది. అలా కాళీకి ఇరవై మూడో రోజు కాళీ నార్మల్ డ్రెస్కు వచ్చేశాడు. అక్కడ ఆ పనులన్నీ వేరేవారు చేస్తారు అని అఖిలను గుంజుకొని సామ్రాజ్యానికి వచ్చాడు. అఖిల ఏమండి మీరు అన్నది. కాళీ ఉంచితే ఆ దేవుడి గుడిలో ఉండేలా ఉన్నావు, అంతా అయిపోయాక అక్కడ నువ్వెందుకు, వాళ్ళు చూసుకుంటారు అని బార్ కౌంటర్లోకి పోయి ఫుల్ బాటిల్ ఓపెన్ చేశాడు. అఖిల అదేంటి మీరు మందు బంద్ చేశారా అన్నది. కాళీ నేను బంద్ చేస్తా, నా బాడీ ఊరుకుంటుందా, నీకు చెప్పానా నేను మందు బంద్ చేస్తా అని అన్నాడు. అఖిల అదేంటి అంత దీక్షగా ఇరవై మూడు రోజులు ఉన్నారు కదా అన్నది. ఇరవై ఒక్క రోజు స్వామి కోసం ఉన్నా, మిగిలిన రెండు రోజులు నీ కోసం ఉన్నా, ఎందుకంటే నీ గోల భరించలేను. గుడిలో అన్నదానాలు వస్త్రదానాలు ప్రసాదాలు అని పంచేదాకా తమరు ఏదైనా ముట్టుకుంటే నన్ను ఊరుకోరు అని మూసుకుని ఉన్నా. ఇప్పటికే రెండు రోజులు టైం వేస్ట్ అయింది, ఇక నా వల్ల కాదు అని రెండే నిమిషాల్లో ఫుల్ బాటిల్ తాగేశాడు. ఓవెన్లో చికెన్ తీసి పీసులు తిన్నాడు. అఖిల తల కొట్టుకొని ఆ మాత్రం దానికి చెయ్యటం దేనికో అన్నది. కాళీ ఎందుకు చేశానో నాకు తెలుసు, తమరు మూసుకొని ఫ్రెష్ అయ్యి ఆ పట్టు చీరలు ఇప్పుకో అన్నాడు. అఖిల నా పట్టు చీరతో మీకెందుకు బాధ అన్నది. ముందు త్వరగా విందు విందు తర్వాత పొందు, పట్టుచీరలో పొందు బాగుండదు అన్నాడు. అఖిల అదేంటి డాక్టర్ మళ్ళీ స్కానింగ్ తర్వాతనే అని చెప్పింది. కాళీ అసలు పని స్కానింగ్ తర్వాత, కొసరు పనులు ఉంటాయి కానీ మూసుకొని పోవే అన్నాడు. అఖిల ఏంటో ఈ మనిషి అనుకుంటూ వెళ్ళి ఫ్రెష్ అయ్యి నార్మల్ డ్రెస్కు తను కూడా వచ్చింది. కాళీ ఆరాంసే రెండు బాటిల్స్ లేపేసి తన బాడీని తన ఆధీనంలోకి వచ్చిందని హ్యాపీగా ఫీల్ అయ్యి ఇష్టానికి నోటికి రుచిగా తినేశానని మనసు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి ఆనందంతో ఆనందంతో అబ్బా ఆ ఒకటి ఉంటే ఆహా సామిరంగా అనుకున్నాడు. బాడీకి మనసుకి మైండ్కి ఫుల్ ఎనర్జీ ఫుల్ జోష్ వచ్చేసింది. ఆరాంసే బాడీని సెట్ చేసుకున్నాడు. అబ్బా ఎంత హాయిగా ఉందో, ఇది కూడా ఒక ఫీల్. రోజు తాగేదానికి విలువ తెలియదు కానీ ఈరోజు మాత్రం మస్తు ఖుషిగా ఉంది అంటూ అంత హెవీ బాడీతో కూడా డ్యాన్స్ చేస్తూ బెడ్రూమ్కి చేరాడు. అఖిల పాప మైండ్లో బాబు ఆ పని లేకపోయినా రొమాన్స్ అన్నాడు, అంతటితో ఆగుతాడా? కాళీబాబు బాడీ వేడి తెలిసిన అమ్మాయి అసలు పని చెయ్యకుండా రొమాన్స్ ఎంత వికారంగా చేస్తాడో అని కాస్త భయపడిపోయింది. అఖిల ఫుల్గా నైటీ వేసుకుని కనపడితే కాళీ సర్రున కోపం నసాలానికి అంటే తన కబోర్డ్లో నుంచి sleeveless deep neck short frock ఆమె ముఖం మీదికి విసిరి అది వేసుకో, అది పీకేయ్ అన్నాడు. అఖిల మీరేదైనా చేస్తే బేబీస్ అన్నది. కాళీ నా బేబీస్ నాకు తెలుసు, మూసుకో వేసుకో అన్నాడు. అఖిల అది కాదండి, మీకు బాడీలో వేడి ఎక్కువ ఉంటే అమ్మాయిలను బుక్ చేసుకోండి, నేనెప్పుడు మీకు అడ్డు చెప్పలేదు కదా అన్నది. కాళీ ముఖం ఎర్రగా చేసుకుని అఖిలను తినేసేలా చూస్తూ మనసులో ఎందుకు వచ్చి చచ్చావే నా లైఫ్లోకి, కష్టపడి పాపల దగ్గరికి పోతే వాళ్ళేమో నీలా కనిపిస్తారు, నువ్వే కదా అని టచ్ చేస్తే నాకు బీపీ ఆకాశంలో అంటుతుంది, ఏం మాయ చేసి చచ్చావే, ఇంకొక ఆడదాని మీద చెయ్యి నాది పడను అంటుంది. పాపలను చూస్తే అందరూ నా పెళ్ళాలే అనిపిస్తారు, అందరితో ఫుల్ ఎంజాయ్ అనిపిస్తుంది, పోయి చెయ్యి చే వేయగానే అసహ్యం అనిపిస్తుంది. ఏ మాత్రం ఏ మంత్రం వేశావో ఏ మాయ చేశావో నీకెలా చెప్పి చచ్చేది అని మనసులో అఖిలను లోకంలో ఎన్ని ఉన్నాయో అన్ని బండబూతులు తిట్టేశాడు. అఖిల బుక్ చేయనా అంటూ సెల్ తీస్తుంటే అఖిల చేతిలో సెల్లు తీసి అక్కడ పెట్టి నా బేబీస్ నాకు తెలుసు అంటే నీకేం అర్థమవుతుందా? ఆ పాపలు నువ్వు బుక్ చేసిన వాళ్ళని ముట్టుకుంటే పాములు తేళ్లు జర్లు నా మీద పాకుతున్నట్టు అనిపిస్తుందని, ఇక నా బొంద నేను ఎంజాయ్ చేసేది ఎక్కడా, నీకు ఎలా చెప్పి చావాలి అని మనసులో అనుకుంటూ కాలి ఏ మూసుకొని ఇది వేసుకొనిరా, ఎక్స్ట్రాలు చేస్తే నీ కడుపులో నా బేబీస్ని ట్రాన్స్ఫర్ చేసి వేరే పొట్టలో పెడతా, అప్పుడు నువ్వు వద్దు, నీ తొక్కలో చైర్మన్ పదవి వద్దు అన్నాడు. అఖిల నోరు అమాంతం తెరిచి, ఓరి దొంగ చచ్చినోడా, నా గర్భంలో పిల్లలను వేరే గర్భంలో మార్చేసి వదిలించుకుందామనుకుంటున్నావా? నీ తెలివితేటలు నాశనమైపోను. ఇలా ఎలా ఆలోచించి చస్తావురా దొంగ చచ్చినోడా? వామ్మో వామ్మో, నా పిల్లలను నా గర్భంలో లేకుండా వాడి పిల్లలను అని వేరే ట్రాన్స్ఫర్ చేసి చైర్మన్ పదవిని కూడా వదిలించుకోవాలని చూస్తున్నాడు. దేవుడా, ఈ చచ్చినోడికి వేరే అమ్మాయిలతో కూడా డీలింగ్ ఉండటం లేదు అని తెగ ఆలోచించి, ఏమోలే వాడు చెప్పినట్టు ఏడిస్తే పోలా, వాడికి బేబీస్ వాడికి తెలియదా అని తనకు తాను అన్నీ మూసుకొని ఉన్న డ్రెస్ తీసి పక్కన పడేసి ఖాళీ ఇచ్చిన మూడు జానల పీసు వేసుకుంది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.